ఓహ్, ఆన్ అయిపోయిందా? హాయ్ అండి, welcome to Vani Collection. ఈ శారీస్ అయితే మన వాణి కలెక్షన్లో మళ్ళీ రీస్టాక్ అయితే వచ్చేసినాయండి. డిజైన్ అయితే అసలు ఎంత బాగుందో, చాలా డిఫరెంట్గా మొత్తం కూడా కలంకారీ డిజైన్తో హైలైట్ అయిపోతుంది. బార్డర్ వచ్చేసి చిన్నగా రిబ్బన్ బార్డర్, టూ సైడ్ కూడాను సేమ్ బార్డర్ వస్తుందండి. పళ్ళు చూడండి ఎంత బాగుందో పళ్ళు. అలాగే బ్లౌజ్ డార్క్ పికాక్ బ్లూ కలర్లో బ్లౌజ్ వచ్చేసి జిగ్జాగ్ లైన్స్. హ్యాండ్స్కి వచ్చేసి సేమ్ బార్డర్, చిన్నగా శారీ బార్డర్ బాగుందండి. లైట్ వెయిట్ ప్యూర్ మూగా సాఫ్ట్ సిల్క్లో వచ్చేసింది. ఇలా ఉంటుందండి డిజైన్. ఇందులో కలర్ కాంబినేషన్స్ వచ్చేసి డిఫరెంట్ పెసర గ్రీన్ కాంబినేషన్ అండి. ప్రైస్ ఎంత అంటారా? జస్ట్ 699 ఫ్రీ షిప్పింగ్. ఇంత మంచి శారీస్ మన వాణి కలెక్షన్లో అవైలబిలిటీలోకి మళ్ళీ వచ్చేసినాయండి. రీస్టాక్ అయ్యింది. పళ్ళు, బ్లౌజ్ గ్రీన్ కలర్లో బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసి ఆల్ ఓవర్ శారీ మస్తు వచ్చేసిందండి డిజైన్ వచ్చేసి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి dark chocolate combination, chocolate and maroon కాంబినేషన్లో ఇలా ఉంటుంది. పళ్ళు, బ్లౌజ్, ఆల్ ఓవర్ శారీ. పళ్ళు మొత్తం కూడా ఇలా ఉంటుందండి. బ్లౌజ్ మంచి మెరూన్ కలర్లో బ్లౌజ్, మస్తు సాఫ్ట్ వచ్చేసింది మెటీరియల్. వాష్ చేసుకోవచ్చండి, ప్రాబ్లం ఏమీ లేదు. ఫంక్షన్స్కి, పార్టీస్కి, ఆఫీస్ వేర్కి, టీచర్స్కి సూపర్గా యూజ్ అవుతుంది. అలాగే జర్నీస్కి క్యారీ చేయడం కూడా మస్తు ఈజీ ఉంటుందండి. ఓకే అండి, లైక్ చేసేయాలి తొందరగా అందరూ కూడాను. మరి ఫాలో అవ్వని వాళ్ళు ఇంకెవరైనా ఉంటే తొందరగా ఫాలో అయిపోవాలండి. Bye friends.